కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శరీరము శాశ్వతం కాదు.
ସେ ପାଇଁ ତମ ସୁପେଲ ଗୋଟମର ଅର୍ଥମ କରୁ ଏବାର କାଟ ବୋଲି କରି କହିଲେ ଏ ଗଗଡୁ ଶାଶ୍ୱତମ ନ ଏ ବୋଲି କରି।
ఈ మనకి మరణం తర్వాత మరొక లోకం ఉంది.
ଆମକେ ମରିଗଲା ପଶିଲା ଆର ଗୋଟେ ଲୋକମ ଅଛି।
ఆ లోకంలో ఇలాగా ఆకలేయడము, శరీరము వాడిపోవడము, మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉండవు.
ସେ ଲୋକମ ତି ମାନେ ଏ ଗଗଡ ଏମିତି ଯାଇକରି ଆଉଜି ଯିବାରୁ ଗଗଡ ଦୁକା, తలనొప్పి, అంట దుక్క, పేଟ దుక్క కాట మిస ସେ ଲୋକମ ତି ନ ରହେ।
నువ్వు చనిపోయిన తర్వాత వెళ్ళే లోకంలో ఇవేమి ఉండవు.
ତୁଇ ମରିଗଲା ପଶିଲ ତୁଇ ଯିବା ଲୋକମ ତି ଏଟା ମାନେ ଖାଇତେ ମିଶା ନ ରହେତେ।
చాలా మంది ఏమనుకుంటారంటే ఇక్కడ ధాన్యం గింజలు ఉన్నాయి, ఏమంటే ఈ గింజల్లోంచి కొన్ని ఈ గింజ
ବେଶୀ ଲୋକ ଖାଇତେ ବୋଲି କହି ବାଇବଲେ ଏତି ଦାନ ମୁଞ୍ଜି ଅଛି। କାଟ ବୋଲି କହିଲେ ଏ ଧାନ୍ୟମ ତେ ଦାନ ତି కొన్ని దాను
కొన్ని విత్తన నారులు నాటి పొలంలో వేస్తే
ఏ దాంతి కొన్ని బియ్యం పెట్టి కొని ఆమె కాటు కొరువులో బడాయి రొప్పు
అది ఇంకా అనేకమైన విత్తనాలు ఇస్తుంది.
సెట ఆర్సే ఎక్కువ ఇంకా దాన్ ఎక్కువ ఇట్లా సెట
ఇదిగోండి ఇక్కడ చింతపండు పొట్టు ఎంత కప్పేశారు,
ఏదైతే తెక అంబోటి ఇటైలైతే సే పొట్టు నైతే బెసి డల్ దెలాయ్
అది ఎండ పెడతారు, భూమిలో పడేస్తారు, ఇంట్లో పడేస్తారు, మూటల్లో పెట్టి పక్కన పెడతారు.
ସେ పొట్టు కాటు కొరిట్లా అంబోటి చూపకన ఎట్లయితే పదాయి డలబాయి పోతినే డలబాయి సుబ్బతినే డలి కొరి సుంగోయి
ఎంత పెట్టిన తర్వాత
ఎత్తకి ఎత్తి కొరి సుంగోయిల పోసిలు
అందులోంచి ఒక గింజ తీసి మంచి నేల మీద పడేస్తే ఏమవుతుంది?
తే గుట్టకు మంచి గొట్ట బియ్యం పెట్టి కొరి సే భూమి తెనే కొరి రొప్పిదల కాట ఇట్లా
అనేకమైన అనేకమైన చింతకాయలు మరలా కాయచ్చుదా చెట్టు కాసి?
మరి ఇంకా అమ్మ అది జోడైన కొరి అమ్మటారు ఎక్కువ తెలిసి సెట
అది మనం అనుకుంటాము చచ్చిపోయింది, అదేమీ లేదు, ఆరు నెలల నుంచి ఇంట్లో ఉంది అని అనుకుంటాము.
అమ్మ కోయ బో సెట మొరిగల తత్తి కాట నాయ సెట ఇంకా గోస్ మిసార్స నాయ బలి
కానీ ఆ చింతపిక్కలో కూడా జీవం ఉంది.
కానీ సే ముంచి తీసి సే సే చొపాటి గొట్ట ముంచి వదిలి వేసిన షేటన్స్ కొట్టుకునే కాట మరబాయి వచ్చి
చాలా మంది మనలో చాలా మంది మనలో ఏమనుకుంటామంటే
బేసి లోకు అమ్మర్తి కాట బలి కోయ బైబిలే
చచ్చిపోయిన తర్వాత మనం కూడా గోతులోకి వెళ్ళిపోతున్నాము, అక్కడితో అయిపోయింది మన జీవితం అనుకుంటున్నాము.
అమ్మ మోరిగల పోసిలు అమ్మ ముసలి ఉంటే జిబు తెత్త వరచి అమ్మ జీవితం మోయిగల బలి ఎట్లు
ఆ చింతపండులాగే నిన్ను కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు భూమిలో ఎక్కడో పాతి పెట్టి ఉండొచ్చు.
తొక్కరే సే అంబటి ముంజిరి పరసే తుమకు భూమి తికి కోన్ తికి నే కొరి తొఫిరోయి రోయ్ బై దుయ్ బరస్.
కానీ కానీ నీలో ఉన్న ఆత్మకి మాత్రం నిత్యము జీవం ఉంటదమ్మా.
కానీ తోర్ గగడి అతను సే ఆత్మకే నిత్యము జీవం వచ్చే.
మరి ఆ విత్తనము
ఒయిలే సే భూమితి ఒదర్ల సే ముంజి
ఈ రోడ్డు మీద కానీ పెడితే
ఏ రోడ్ తి కనుక వదరాయిలే సెడు గోసు ఇసికి ఒయిలే సెట కోయి పుకాయి వరచి
చెట్టు అవుతుందా? మరి ఎక్కడ వేయాలి? మీకు బాగా తెలుసు కదా, వ్యవసాయంలో ఉన్నారు కదా, ఎక్కడ వేస్తారు అది?
తుమకు బాల్ జనని వ్యవసాయం కొరస కదా కోయి పుకాయి పైసే ముంజి.
ఎక్కడేస్తారమ్మా? ఎక్కడేస్తారు? ఆ పొలంలో వేస్తారంట అమ్మగారు.
ఆ భూమి భూమిలో నేల మట్టిలో వేస్తారు అది.
చెల్లి చెప్పింది కరెక్ట్ గా, పొలంలో భూమిలో వేస్తారంట.
ఆ బాయ్ కోయిలా చాలా బోల్సుంగు భూమి తి పొలం తీసి పొకాయి బాయ్
అక్కడేస్తేనే మొక్క వస్తుంది, జీవం వస్తుంది అంటున్నారు.
తే వద్రాయిలేసి తే పొకాయిలేసి తట్టి మొక్క ఐసి జీవ ఐసి బలిట్లే
ఒక చింతపండు కోసము ఒక గోధుమ కోసం కరెక్ట్గా చెప్పారు.
గొట్టె అంబటి ముంజిరిపై గొట్టె గోధుమ గింజరిపై కరెక్ట్ గా తుమ్ము కోయిలా.
మరొక మాట అడుగుతాను ఇప్పుడు, మనకి ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు భోజనం పెట్టే దీని గురించి ఎంత ఆలోచన కలిగి ఉంది కదా.
ఆరు గొట్టె కత్త ముయ్యి మంగ్బి. ఆమ్కే గొడ్డ ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కవుని దెబ్బ ఏ దానోర్ పైసే ఎత్తేక ఆలోచన మురైలే.
మరి చనిపోయిన తర్వాత నీలో ఉన్న ఈ జీవము
ତୁ ମରିଗଲା ପୁସିଲୁ ତୋର అసలు ఏ జీవంకే
ఏ ఏ యొక్క తోటలో నాటబెడితే నువ్వు మొలుస్తావు మరలా?
ఆర్ కోన్ బరే నే కురి కొప్ల తు అర్స మొలుసు కోయిసు అర్స గింజ ఉట్సు.
చనిపోయిన తర్వాత మరలా జీవం రావాలంటే ఎక్కడ నాటపడాలి?
ମରିଗଲା ପୁସିଲୁ అర్స గుటకి గింజ అయిపోయి కొల్ల గుట గోస అయిపోయి కోయ్ తుకందే తొప్పార్.
చాలా వ్యవసాయాల గురించి మనం నేర్చుకున్నాం, కానీ దీని గురించి ఎవరైనా చెప్పారా ఇప్పుడు దాకా?
చాలా వ్యవసాయం పంట పొసాయిపల్ కాయటపల్ బట్టలు పై సిక్కులు కానీ ఆత్మర్ప కేదాల తుకే కొయిలాకి కేయాలకి తు జనుస్కి.
మీ మధ్య మీ మీ మధ్యకు వాలంటీర్లు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు వస్తారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
తొమర్ మంజ వాలంటరీ ఎంపీలు ఎమ్మెల్యేలు బేసి బడగోడ్లు తొమర్ మంజ అయిపోయి.
వీళ్ళందరూ వీటి కోసం చెప్తారు, కానీ చనిపోయిన తర్వాత మరొక జీవం కోసం ఎవరైనా చెప్పారా?
ఎలోక్ సూపే లోకు ఏ ఖైప పై జీప పై కొయ్ పై కానీ మొరిగల పూసలు ఆత్మ కోయి చేసి బలపట కొయిలాకి కేబేలే.
మిమ్మల్ని ఒక మాట అడుగుతాను.
తుంగ గొడకు ఖాతా మీ మంగమి.
ఒకవేళ మీరు ఊరు దాటి ఎక్కడికో వెళ్ళారు,
తొమ్ము తొమ్ము గాం దాటిపోయి అరగొట్టి గాం కోయికి గలాస్ తొమ్ము.
ఆ సమయంలో వాలంటీర్ వచ్చి ఇంటికి తాళం వేసి ఉందని చూశారు.
గో తెసి సమయ గొట్టు వాలంటరీ అయ్యలేదు గొర్రె ఆసి దగ్గర తాళం పుగాయచ్చే.
ఆ వాలంటీర్ మీ ఆధార్ కార్డులో పేరు, మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డులు అన్నింటిలో పేర్లోని తీసేశారు.
సరే రేషన్ కార్డు తిరు ఆధార్ కార్డు తిరు నావు సూపర్ పెట్టి కొరి సేవతి గల.
తర్వాత మరలా వచ్చి ఇంటికి వచ్చి చూసేసరికి నాకు రేషన్ రావట్లేదు ఏంటమ్మా అని అడిగితే,
তুই গরে আসি করে তোমার গরে দেখলে মুখে চাউল আসে না কাইটা বলি করে তুই দেখলে তুই গরে নাই কি না তুই মরে গেলুস বলে হইলি সে পাই
నువ్వు ఇంట్లో లేవు కదా, నువ్వు చచ్చిపోయావు అనుకున్నాను, అందుకనే నీ పేర్లు కొట్టేశారు అన్నాడు అనుకోండి.
তোমার নাও মুই মারি পাইলি বেটি পাইলি বলি কইলা అనుకో.
చాలా మంచి వాలంటీర్ నువ్వు,
তুই বেশি বল వాలంటరీ বলছু
దా ఒకసారి ఇంట్లోకి రా అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్ళి చీపిరి కడతో చెత్త కూడా.
గొడం రావు అమర్ గొర్రె గోరు మిత్ర నెయి కొరి బాడ్డి గుట సంగతారి చొప్సా.
అవునా, ఒరే ఇల్లు దాటి బయటికి వెళ్తే ఇంకా నేను లేనట్టు ఇంకా నేను లేనట్టు అనుకున్నావా అని అడుగుతామా లేదా?
అవునా గోరు దాటిపోయి కొరి బయలుగలే ముయ్ నాయ్ బలి ఒయిలుస్కి তুই তুই పంచర్సు కి నాయ్ ఖచ్చితంగా তুই పంచర్సు ఓలే
ఖచ్చితంగా అడుగుతారండి. మరి ఈ శరీరం దాటి నువ్వు బయటికి వెళ్తుంటే
ఓయిలే ఏ గగుడికి దాటిపోయి তুই కోరి బయలు కైతర్లే
నీకు లే ఇక నువ్వు లేనట్టే అని చెప్తే ఎందుకు నమ్ముతున్నారు మీరు?
ఇక তুই నాయ్ బలి కొరి కొయిలా బిలే తు కెంతి నమిట్లుస్ তুই.
మీలో ఉన్న ఒక ఆత్మ ఉందనే విషయం మీకు అర్థమవుతుందా?
తొమ్మతి గుడి ఆత్మ ఆచి బల్ప విషయం తొంగ అర్థమైట్లాకి.
ఇప్పుడు ఒకవేళ అక్కడ ఊర్లో ఎవరైనా చనిపోయారు అనుకోండి,
ఎబే కేమస ఎగాయ కియాల మురిగల అనుకో సే మురిగల నొకరులోకి జాయ్ ఒరే సుబ్బారావు ఉటిగలుస్కి ఒరే అమరత్ ఉటిగలుస్కి అయ్యో వెంకట ఉటిగలుస్కి
ఆ చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యో సుబ్బారావు వెళ్ళిపోయావా, అయ్యో రామారావు వెళ్ళిపోయావా, అయ్యో వెంకట్ వెళ్ళిపోయావా, ఇవన్నీ మాట్లాడతారు కదా.
ఏం వెళ్ళిపోయింది? చేతులు, కాళ్ళు, ముక్కు, శరీరం అంతా అక్కడ ఉంది కదా.
ఆత గోడు గగోడు ఏ సూపే ఇత్తిసెచ్చికినా కాడు ఉడిగల ఆత్మ ఉడిగల.
మరి ఏం వెళ్ళిపోయింది? ఆత్మ వెళ్ళిపోయింది. ఈ విషయం మీ అందరికీ క్లారిటీ వచ్చింది కదా.
ఏ విషయం తమకు సుబ్బలకి క్లారిటీగా అర్థమైలకి?
మన శరీరం వేరు, మన ఆత్మ వేరు అనే విషయం మీకు అర్థమైపోయింది కదా.
ଆମର ଶରୀର ଭିନ ଆମର ଆତ୍ମା ଭିନ ବୋଲି ତୁମକୁ అర్థమైలకినా?
సరే, మీకు ఒకటి అర్థం అవ్వాల్సింది ఇంకో విషయం ఉంది.
సరే, ତୁମକୁ అర్థమైపోక కారు కొట్టకచ్చే.
ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఏ ఆత్మ కోయి ఉటిగల
ఎక్కడికి వెళ్ళిందో మీకు ఏమైనా అవగా-, అవగాహన వచ్చిందండి?
కోయగలకి ତୁମକୁ అవగాహన అయిలకి?
మీలో ఎప్పుడైనా ఆలోచించారా దీని కొరకు?
ତୁମତି କେମିసి କେବେ ఎత్తుకోలాస్కి
ఎప్పుడైనా ఆలోచించినట్టయితే మీకు
କେବେ ହେଲେ ତୁମ ఆలోచన କରିଲେ ఎత్తుకోଥିଲେ
ఇప్పుడు ఇదిగో మన మధ్యకి ఒక వాహనం వచ్చింది.
ଏବେ ଆମର ମାଝେ ଗୋଟେ బండి ఆటో బండి అయిలా.
ఈ ఆటోలో ఒకవేళ అన్న మనం వైజాగ్ వెళ్ళాలి అన్నారు అనుకోండి,
అన్న అమ్మ గోడు వైజాగ్ జిబార్ బులి కొయిలా అనుకోండి,
అన్నకి వైజాగ్ రూట్ తెలియదు అనుకోండి,
అన్నకి సే రూట్ వైజాగ్ కెంటి జిబార్ బులి తంతే కోయిడకి నేసి జామ్నాయి.
ఎక్కడికి తీసుకెళ్తారు తెలీదు. ఒకవేళ తెలిసిన వ్యక్తి ఆటో ఎక్కుతారా, తెలియని వ్యక్తి ఆటో ఎక్కుతారా?
ఒకవేళ జనరల్ ఆటో సుఖబాయికి నా జనరల్ ఆటో సుఖబాయ్
నాకు మార్గం తెలీదు అన్న వాళ్ళు ఆటో ఎక్కితే ఏమవుతుంది?
మగ బాటు జనాల పిల్లలకు ఆటో సుఖల కాయ వేసి
వైజాగ్ వెళ్ళాల్సింది ఒరిస్సా వెళ్ళిపోతాం.
వైజాగ్ జిబాల కాస్త ఊరు షెవిడి చేసి సే పురుషే
అలాగే ఒక ఊరు వెళ్ళాలన్నా కూడా మనం ఎంత ఆలోచిస్తాము?
గొడ గాంచి పరుపులు కొల్లి ఆమె కెత్తి కెత్తు కొరుబునాయి ఆమె డబ్బు వచ్చి నాయ్
మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా? ఆ ఊర్లో రెండు రోజులు ఉంటాం కదా, బట్టలు, స్నానానికి సబ్బులు అన్ని పెట్టుకున్నామా లేదా?
ସେ ଗାଁ ଗଲେ ଦୁଇଟା ଜତା ବାଟାଲୁ ସ୍ନାନ କେ ସବୁ ତୁୱାଲେ ସବୁ ଦାରି କରି ଯିବୁତା
మరి టికెట్ కావాల్సిన డబ్బులు కూడా ఉన్నాయా లేవా?
బస్సు టికెట్ కే డబ్బు డబ్బు వచ్చి నాయ్ సెటా మిసి ଦେଖି ହୋଇବୁତା ସୁପେ ଦେଖି ହୋଇବୁ కదా ଓଇଲେ ମରିଗଲା ପଶିଲ
అన్నీ చూసుకుంటాం కదా. మరి చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికో వెళ్తుంది కదా.
ଆମର ଆତ୍ମା କୋଇକି ଉଠି ଯାଇଥିଲା କି ନା?
మరి ఆత్మ సుఖంగా క్షేమంగా ఉందో లేదో చూసుకోవడానికి మన దగ్గర ఏంటేంటి ఉండాలని చూసుకున్నారు ఎప్పుడైనా?
କେବେ ହେଲେ ତୋର ଆତ୍ମା ଉଠି ଯାଏ ସୁଖଙ୍ଗା ବୋଲ ସଙ୍ଗେ ସ୍ୱର୍ଗା ସଙ୍ଗେ ରହିବାର ବୋଲି କେବେ ହେଲେ ତୁମ ଦେଖି ହୋଇଲାସ୍ କି?
చూడండి, మీకు ఒక విషయం చెప్తాను.
ଦେଖାସ ମୁଇଁ ଗୋଟେ କଥା କହି ଏ ସୃଷ୍ଟି ସୁପେ ତୟାର କଲଟା ମହାପୁରୁଷେ।
ఈ సృష్టిని అంతా చేసింది దేవుడు. సృష్టిలో ఉన్న ప్రతి మనిషిని చేసింది దేవుడు.
ଏ ସୃଷ୍ଟି ପ୍ରତି ନର ଲୋକ ତୟାର କଲଟା ମହାପୁରୁଷେ।
కీస్ మరి వెంకట్ దగ్గర ఉంటాయి కదా.
ఎక్కడున్న వాళ్ళు ఒకలాగే ఉన్నారు,
ଇତି ରହିଲା ଲୋକ ଗୋଟେ ପୁରୁଷ ଅଛ,
ఆహా, మీదే
అమెరికాలో ఉన్న వాళ్ళు ఒకలాగే ఉన్నారు,
ସେ ଆମେରିକା ତେ ଆଚର ଲୋକ ଗୋଟେ ପୁରୁଷ,
వెంకట్ డిస్టర్బ్ చేయలేక షాప్ ఎక్కడ ఉండే ఐడియా ఉందా చాక్లెట్?
ఆఫ్రికాలో ఉన్న వాళ్ళు కూడా ఒకలాగే ఉన్నారు.
ଆଫ୍ରିକା ତେ ଆଚର ଲୋକ ଗୋଟେ ପୁରୁଷ, ଏତେ ଆଚର ଖୋତି ତେମତି ମାକଡ଼ି,
ఇక్కడ ఉన్న కోతి అలాగే ఉంది, ఆ దేశంలో కోతి అలాగే ఉంది,
ఈరోజు కేక్ లేకుండా కదా
ସେ ଦେଶର ମାକଡ଼ି ତେମତି
అన్ని ప్రదేశాల్లో ఒకలాగే ఉన్నాయి.
ఎవరికి? మనకేనా?
ସୁପେ ପ୍ରଦେଶ ଗୋଟେ ରକମ ସେ ରହିବ।
ఆహా, పంచడానికి కాదు, మనకి.
ఇక్కడ ఒక సూర్యుడు, అమెరికాలో సూర్యుడు ఉన్నాడా?
ଏତେ ଗୋଟେ ବେଲ ଅମୃତ ଗୋଟେ ବେଲ ଗୋଟେ
కేకులు మనకే కదా, పంచడానికి కాదు కదా.
ఆలోచించండి, ఇలా లేదు.
ଏମିତି ନାଇଁ ଆଲୋଚିంచుకో కదా ସେ ପାଏ
కాబట్టి ఈ దేవుడు మనల్ని ఒకటి అడుగుతున్నాడు.
ఏ దేవుడు ଆମକୁ ଗୋଟେ ପଞ୍ଚାରିଲା।
ఇప్పుడు బస్సు కండక్టర్ ఎలాగైతే నీ దగ్గర డబ్బులు ఉన్నాయా,
బస్సు కండక్టర్ కెమ్మతలతో డబ్బు వచ్చికి నాయబలి తు పోయి చేసు ఏ పూరి కింతి పంచారిట్లాగి దేవుడు మిస కూడా దూట విషయాలు తమకు పంచారిట్లా.
నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఇది ఎలాగ అడుగుతున్నాడో దేవుడు కూడా నిన్ను రెండు విషయాలు అడుగుతాడమ్మా. భూమి మీదకి పుట్టినప్పుడు ఇదిగోండి ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు,
ఏ భూమిటను తు జనం కొలబెలే ఏదైతే కాయతి సంట పిల్లమనచ్చు
పిల్లలు ఎత్తుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
పిల్లమనకు పైలలో మిస కొంతమంది
ఆ పాప చేతిలో బంగారం చైన్ పెట్టి దొంగిలించమంటే దొంగిలిస్తుందా?
ସେ ପିଲାଟା ସୋନା ସଙ୍ଗ କରି ତାକେ ସୋନାକେ ଦଙ୍ଗ ଚୋର ଚୋର ବୋଲେ କହୁଛି କି?
ఒకవేళ ఒకవేళ పాపను ఎత్తుకున్నప్పుడు చైన్ లాగుతుంది అనుకోండి, దొంగ దొంగ అంటావా?
ସେ ଟୋକିକେ ପାଇ କରି ସେ ଚେନ୍ କେ ଜିଗଦରଲେ ଚୋର ଚୋର ବୋଲବୁ କି?
అనము.
କହୁ ନାହିଁ।
ఎందుకనము?
କାଟେ କହୁ ନାହିଁ ଆମ।
వానిలో పాపం లేదని మనకు తెలుసు.
ତାଙ୍କର କେ ପାପ ନାଇଁ ବୋଲି କରି ଜଣା ଆମକେ ସାଙ୍ଗଲେ କଲେ।
మరి పెద్ద అయిన తర్వాత, వయసు వచ్చిన తర్వాత దొంగతనము, అబద్ధాలు, కోపడ్డాలు, కొట్టుకోడాలు, వ్యసనాలు, మందు, తాగుడు, చెడు అలవాట్లు అన్ని అలవాటు చేసుకున్నాం కదా.
ଓଇଲେ ଭୋଟ ହଇଲା ପସି ତାଙ୍କୁ ଗୋଟେ ବୟସ ହେଲା ବେଲେ ସେ ଚୋର ପାଇଟି, ସେ ଆସର ପାଇ କଥା, ସେ କୋପୁ ମାରାମାରି, ସେ ବ୍ୟସନାଲକେ మందు సూపు త్రాగుడుకే ఏ అలవాటు మన సుప్పుడు అలవాటు చేట్లకినా
చూడండి, ఆలోచించండి. దేవుడు ఇప్పుడు మనల్ని అడుగుతున్నాడు అనుకోండి,
దేకాస్ గుడ్డం రైతు కొర మా ప్రభు అనుకో పంచర్లా
అమ్మ నువ్వు భూమి మీదకి వచ్చిన తర్వాత ఇన్ని తప్పులు చేసావు కదా,
అమ్మా తు ఏ భూతన అయిన పుత్రుడు ఎత్తే తప్పు తు కొలుస్తా
మరి ఎలా క్షమాపణ పొందుకుంటావు నువ్వు?
আর କେତେ ତୁଇ କ୍ଷମା ପାଇଛୁ ବୋଲସି।
చూడండి, ఇన్ని పాపాలు చేసిన మనల్ని దేవుడు తీసుకెళ్తాడా?
ଏତେ ପାପ କଲା ଲୋକ ମାଫ ଆମକେ ନେଇଛି କି?
మీ పిల్లలే బురద తొక్కుకొని ఇంట్లోకి వస్తే రానిస్తారా?
ତମର ପିଲାମାନେ ସେ ଖାଦ ମାଣ୍ଡି କର ଗୋରା ଆଇଲେ ଗୋର ଭିତରେ ପୁରାଇছে କି?
కడుక్కోండి అంటారు కదా, ఖచ్చితంగా కడుక్కోండి అంటారు కదా.
ଦୋଇ ବାସ ବୋଲବୁ କି ନା? ఖచ్చితంగా ତୁ କେମିତି ହେଲେ ଦୋଇ କରି ଗୋର ପୁରାଇ ବୋଲବୁ।
దేవుడు కూడా మిమ్మల్ని ఈరోజు అదే అడుగుతున్నాడమ్మా.
ଦେ ମହାପ୍ରଭୁ ମିଶ ସେଟା ସେ ମହାପ୍ରଭୁ ପଞ୍ଚାରିଲା ଆମକେ ତୋର ଡବୁ ମାଙ୍ଗେ ନା, ତୋର ସୋନା ବାନା ଡବୁ କାଟ ମାଙ୍ଗେ ନା, କାଟ ସେ ମାଙ୍ଗେ ନା,
నీ డబ్బులు అడగట్లేదు, నీ ధనము నీ బంగారం అడగట్లేదు, ఏమీ అడగట్లేదు. నీ పాపాల్ని కడుక్కోమన్నాడంతే.
ତୋର ପାପ କେ ଦୋଇ ହୋ ବୋଲେ।
నీ పాపాలు కడుక్కుంటే ఆ యొక్క దేవుని దగ్గరికి వెళ్తాం మనం.
ତୋର ପାପ ଦୋଇ ହଇଲେ ସେ ତୁ ସେ ମହାପ୍ରତି ଯାଇଛୁ।
ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనం అందరం పాపాలు కడుక్కుంటేనే అక్కడికి వెళ్ళడానికి అవుతుంది.
ସେ ମହାପ୍ରଭୁ ଲୋକ ଯିବାର ବୋଲି କହିଲେ ଆମ ସବେ ଲୋକ ଆମର ପାପ ଦୋଇ ହଇଲେ ସେ ତେଇ ଯିବୁ ଆମେ।
అన్నప్పుడు మీరు నన్ను అడగచ్చు,
ଓଇଲା ବେଲେ ଆନା ତୁମ ଗୋଟେ ପଚାରବାର ଅଛି ଆମେ।
అన్న బురదలో తొక్కం కాబట్టి కాళ్ళు నీళ్లతో కడుక్కోవచ్చు,
అన్న ଆମ ଖାଦ ମାଣ୍ଡୁ కాబట్టి ପାଣି ସଙ୍ଗେ ଆମର ଗୋଡ଼ ଧୋଇବାର ଅଛି।
కరోనా వస్తే చేతికి శానిటైజర్ రాసుకోవచ్చు,
କରୋନା ଆଇଲେ ହାତ କେ ଆମେ ସାନିଟାଇଜର ଲଗାଇବାର ଅଛି।
ఇలాగ మాకు నువ్వు పోగొట్టుకుంటున్నాము,
ଏମିତି ସେ ଦୋଇ ଦୋଇ ସେ କରୋନା ଜୁଆ ଉଠଲୁ।
మరి పాపం ఎలా పోగొట్టుకోవాలన్నా
ଓଇଲେ ପାପ କେମିତି ଦୋଇ ହେବାର କେମିତି ବେଟି ହେବାର ବୋଲି କରି ଖେମି ସେ ପଞ୍ଚାର ଲାଗିଲେ ମୁଁ ଗୋଟେ ଖାତା କହିବି।
అని ఎవరైనా అడిగితే నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు మీకు ఎవరైనా తప్పు చేశాను, నేను ఒక తప్పు చేసి జైలుకి వెళ్ళాను.
ଏବେ ତୁମକେ କେ ଆଲେ ଏବେ କେମିତି ସେ ତಪ್ಪୁ ପାଇଟି କରି ଜେଲ ତି ଗଲା ଏନକୋ
ఇప్పుడు ఇంకొక తప్పు చేసిన వ్యక్తి వచ్చి నాకు జామీన్ ఇవ్వడానికి అవుతుందా?
କେମିତି ସେ ଆର ଗୋଟେ ତಪ್ಪୁ କହିଲା ତಪ್ಪୁ କରଲା ନନା ଆସି କରି ଆମକେ ଆମକେ ଜାମିନ ହୋଇଛି କି?
నేను ఎవరో నేను ఎవరిదో చైన్ దొంగిలించుకొని వెళ్ళిపోయాను.
ମୁଁ କାର କି ସୋନା ଚେନ୍ ପେଟଲି ଯେ ଚୋର କରି ଉଠିଗଲେ।
ఇంకొక దొంగ వచ్చి నాకు జామీన్ ఇవ్వండి అన్నాను, పోలీసులు అడిగితే ఏం చేస్తాడు అతను?
ଆର ଗୋଟେ ଚୋର ଆସି କରି ମୁକୁ ଜାମିନ ଦେ ବୋଲି କରି ମାଗିଲେ ପୋଲିସ କାଟ ପୋଲିସ ସେ ପୋଲିସ କାଟ କରୁଛି
ఆ పోలీస్ ఏం చేస్తా ఆ పోలీస్ ఏం చేస్తాడు? ఇద్దరిని నీటికి లోపలికి వేసేస్తాడు, అవునా?
ଦୁଇ ଲୋକ କେମିତି ସେ ନେଇକରି ଜେଲ ଭିତରେ ପୁରାଇବେ।
ఇప్పుడు నాకు జామీన్ ఇవ్వాలంటే ఎవరు చేయాలి?
ସେ ଏବେ ଜାମିନ ଦେବାର ବୋଲି କହିଲେ କାଟ କରିବାର ଅଛି।
మంచి అతను రావాలి. అవును,
ନିକ ଲୋକ ଚୋର ନ ପାଇଟି କରଲା ଲୋକ ମାନସି ଲୋକ ଆଇବାରେ କାୟ ତಪ್ಪୁ ନଇଲା ଲୋକ ଆଇବାରେ।
ఎటువంటి తప్పు లేని వ్యక్తి రావాలి. అలాంటి వ్యక్తి వచ్చి నాకు జామీన్ ఇస్తే
ସେନ୍ତାର ବ୍ୟକ୍ତି ଆର ଗୋଟେ ଲୋକ ଆସିକରି ଆମକେ ଜାମିନ ଦେଲେ ତେଡେ ଆମ ବାଇରେ ଆଇବୁ।
నేను బయటకు వస్తాను. మరి నీ పాపము తీయాలంటే ఎవరు రావాలి?
ଓଇଲେ ତୋର ପାପ ଧୋଇବାର କଲେ ତୋର ପାପ ଏକବାର ବୋଲି କରି ଗଲେ ଖେ ଆଇବାର ଅଛି।
నీ పాపం తీయాలంటే పాపం ఉన్న ఆయన రావాలా, పాపం లేని ఆయన రావాలా?
ତୋର କେ ତୋର ପାପ ପେଟ ପାପ ରହିଲା ଲୋକ ଆଇବାର କି ପାପ ନଇଲା ଲୋକ ଆଇବାର ଅଛି?
పాపము లేని వ్యక్తే పాపాన్ని తీయగలడవునా?
ପାପ ନଇଲା ଲୋକ ସେ ପାପ କେ ପେଟବାର ଅଛି।
మరి ప్రపంచంలో ఇలాగ పాపము చేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారా? భూమి మీదకి వచ్చారు
ଏ ପ୍ରପଞ୍ଚ ତି କେମିସା ଏନ୍ତର ପାପ ନଇଲା ଲୋକ କେମିସା ଅଛତ କି?
మీకు ఎవరైనా కనిపించారా?
ତୁମକେ କେବେ ହେଲେ ଦିସଲାଇ କି?
పాపము లేని వ్యక్తి ఎవరైనా భూమి మీద ఉన్నారా?
ପାପ ନଇଲା ଗୋଟେ ନର ଲୋକ କେମିସା ଭୂମି
చూడండి, ప్రపంచంలో ఎవరూ లేరు.
ଦେଖାସବେ ପ୍ରପଞ୍ଚ ତି କେମିସା ନାଇଁ।
ఈ సంగతి తెలుసుకొని దేవుడు తన ప్రియకుమారుడిని భూమి మీద పంపించాడు.
ଏ సంగతి ଜାଣି వయసే ମାପ୍ରୁ ତାର ପ୍ରିୟ ପୁତ୍ରକେ ଭୂମିତେନେ ପଠାଇଲା।
మనం అంటున్నాము, అన్నా నేను ఇక్కడ పెరగడం వల్ల,
ଆମ କହିଥିଲୁ అనా ఏ ମୁଇ ଇତି ବଡଲା ପାଇସେ
నా చుట్టుపక్కల ఉన్న అందరూ కళ్ళు తాగడం వల్ల నేను కళ్ళు తాగుతున్నాను అన్నా.
ଏ ଆମର ଛୁଟୁ ଅଛି ସୁବେ ଲୋକ ସୁର ଖାଇବା ପାଇସେ ମୁଇଁ ମିଶା ସୁର ଖାଇଥିଲି।
ఇదిగో మా ఫ్రెండ్స్ అందరూ సిగరెట్ కాల్చడం వల్ల నేను సిగరెట్ కాలుస్తున్నాను అన్నా.
ଏ ଆମର ଫ୍ରେଣ୍ଡ ସୁବେ ଲୋକ ସିଗାରେଟ ପିଟଲାଇକେ ମୁଇଁ ମିଶା ସିଗାରେଟ ପିଟଲି।
మా వాళ్ళందరూ వ్యభిచారం చేస్తున్నారు కాబట్టి నేను వ్యభిచారం చేస్తున్నాను.
ଆମର ସୁବେ ଲୋକ ଏ ବିଚାର କରବାଇ କନିଆ ମୁଇଁ ମିଶା ବ୍ୟଭିଚାର କରିଲି।
వాళ్ళందరూ బూతు మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను
ସେ ସୁବେ ଲୋକ ଆସାର କଥା ଭୂତ କଥା ହୋଇଥିଲା କି ମୁଇଁ ମିଶା କଥା ହୋଇଥିଲି
అని మనం అంటున్నాం. కాబట్టి ఆయన మనలాంటి ఒక ప్రదేశంలో పుట్టాడమ్మా.
ବୋଲି ଆମ କହିଥିଲୁ కాబట్టి ସେ ପାଇଁ ଯୀଶୁ ମହାପ୍ରଭୁ ଆମର ପରସେ ଗୋଟେ ଗାଁ ସେ ଜନ୍ମ କଲା।
ఇలాంటి ఇలాంటి ఒక చిన్నింట్లోనే బ్రతికాడు.
ఎంతర్ శాంత పరిస్థితి జన్మ କରିପାରଲା।
రాజులకు రాజు, సూర్యుడిని తన చేతులతో తయారు చేసిన వ్యక్తి,
ସେ ରାଜ କେ ରାଜ ହୋଇଲା। ବେଲ କେ ତାରାତେ ତୟାର କଲା କରିବାଲା।
విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క వృక్షము, చెట్లు, ఆ ప్రతి ఒక్క మేఘాలను మొదలుకొని ప్రతిదీ చేసిన ఆయన
ଏ ବିଶ୍ୱନ୍ତି ସୁବେ ଗୋଜ କୋଣ୍ଡ ବେଟା କୋଟା ଡଙ୍ଗର କେ ସୋପେ ତୟାର କଲେ।
రాజులకు రాజు.
ରାଜ କେ ରାଜ।
అలాంటిది ఇలాంటి గృహంలో పుట్టాడు.
ତେମତାର ଲୋକ ଏନ୍ତର ଶାନ୍ତ ଗରେସେ ଜନ୍ମ କଲା।
మనలాంటి వాళ్ళ మధ్య పెరిగాడు.
ଆମର ଲୋକର ମାଝେ ସେ ବଡଲା।
చెడు వ్యసనాలు ఉన్న చోట్లోనే తిరిగాడు.
ସେ చెడు తప్పు పైపు ରହିଲା ତିସେ ସେ ବଡଲା।
వాళ్ళని మార్చాడు కానీ ఈయన మారలేదు.
ତାଙ୍କେ మార్చుకు కొలగని ఏ మార్పు ରହିଲା ନାହିଁ।
మీ ఇందాకలు అడిగాను కదా మిమ్మల్ని, ఎలాగయ్యా పాపం చేయకుండా ఉండాలి అని అడిగితే
ମୁଇଁ କେଡ଼େ ବୋଲ ତୁମ ଗୋଟେ ପଞ୍ଚାର ବିଲା ପାପ ନକୁ ତୁମେ କେମିତି ରହିବାର ବୋଲି କରି ପଚାରିଲେ
ఇలాగా అని చూపించడానికి వచ్చాడు ఆయన.
ଏମିତି ବୋଲି କରି ଦେଖାଇବାକେ ଆସି ସେ ପାପ ନଇତେ ସେ ବଡଲା।
పాపం లేకుండా బ్రతికాడు ఆయన. ఇలాగ బ్రతికితే, ఇలాగా నీ యొక్క జీవాన్ని మంచిలో పెట్టుకుంటే,
ଏପରି ବଡଲେ ଏପରି ସେ ତୋର ଜୀବକେ ବହୁତ ସୁଗଇଲେ
ఒక విత్తనం ఎలాగైతే మొలకొచ్చి అనేకమైన వృక్షాలను ఇస్తుందో,
ଗୋଟେ ମୁଞ୍ଜି କେମତାଲେ ମଲକା ଆସି ବୋଲ ମୁଞ୍ଜି କେମକେ ଦେଇଥିଲା କି
అలాగే నీవు కూడా చనిపోయిన తర్వాత
ସେପରି ସେ ତୁଇ ମିଶ ମରିଗଲା ପଶିଲୁ ଆର ଗୋଟେ ଜୀବିତ ଅଛି ବୋଲ।
మరొక జీవితం ఉందన్నాడు అమ్మ. మిమ్మల్ని మాట అడుగుతాను, చనిపోయిన తర్వాత మరో జీవితం ఉందంటే మీరు ఎవరు నమ్ముతారా?
ମୁଇଁ ତୁମକୁ ଗୋଟେ କଥା କହିବି, ମରିଗଲା ପଶିଲୁ ଆର ଗୋଟେ ଜୀବିତ ଅଛି ବୋଲେ ତୁମ ନମସା କି କୋନଟା ମିଶା ନମସା ନା
ఎవరు నమ్మరు. ఆయన్ని కూడా ఎవరు నమ్మలేదు చాలా మంది.
ତାକେ ମିଶା చాలా మంది నమ్మలాయి ନାଇଁ।
కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత మూడో దినాన తిరిగి లేచాడమ్మా.
ସେ ପଇସେ ମରିଗଲା ପଶିଲୁ ତିନି ଦିନ ପଶିଲୁ ସେ ଜି ଉଠଲା।
ఆ మూడో దినమున తిరిగి లేచాడు కాబట్టి ప్రపంచంలో అనేకులు ఆయన నమ్మారు.
ସେ ସେ ତିନି ଦିନ ପଶିଲୁ ସେ ମରି ଯାଇ ଉଠଲା କନକ ପ୍ରପଞ୍ଚ ବେଶୀ ଲୋକ
ప్రపంచంలో అనేక దేశాలు ఆయన నమ్మాయి.
ప్రపంచం ବେଶୀ ଦେଶ ଲୋକ ତାକେ ନମଲାଏ।
మరి అలాగా మీరు కూడా చనిపోయిన తర్వాత దేవుని యొద్దకు వెళ్ళాలంటే ఏం చేయాలి తెలుసా?
ఆ ସେ ପୁରୁଷ ତୁମି ସେ ମରିଗଲା ପଶିଲୁ ମହାପ୍ରଭୁ ଠାନେ ଯିବାର ବୋଲି କରି କହିଲେ କାଇଟି କରବାର ଜାଣିଛ
ఆయన ఎలాగైతే నీతిగా బ్రతికాడో అలాగా మీరు కూడా నీతిగా బ్రతికితే,
ସେ କେମିତି ହେଲେ ନୀତି ସଙ୍ଗେ ଜିଲା କି ସେ ପୁରୁଷ ତୁମ ମିଶା ନୀତି ସଙ୍ଗେ ଜିଲେ
మీరు కూడా పాపం లేకుండా ఉంటే, ఆయన మన కొరకు పాపాల కోసం చనిపోయాడని నమ్మితే
ତୁଇ ମିଶା ପାପ ନଇତେ ରହିଲେ ମହାପ୍ରଭୁ ଆମର ପାପ ଲାଗି ସେ ମରିଗଲା ବୋଲି ତୁଇ ନାମଲେ
మీరు చేసిన తప్పుల్ని కూడా క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
ତୁଇ କରଲା ତప్పుକେ କ୍ଷମା କରବାକେ ମିଶା ସିଦ୍ଧାନ୍ତ ଅଛି।
మనం ఎన్నో చేసుంటాం కదా తప్పులు, ఎన్నో పాపాలు చేసుంటాం కదా.
ଆମେ କେତେ କି କରି ରହିବୁ ତପୁలు କେତେ କି ପାପ କରିଅଛି ତା
వీటిలన్నిటికీ మీరు చేయాల్సింది ఏమీ కాదు.
ଏର ସୁପେଟକୁ ତୁମ କରବାଟା ଖାଇତେ ନାହିଁ।
మీరు ఎక్కడెక్కడికో వెళ్ళక్కర్లేదు, మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు.
ତୁମ କୋଇ କୋଇ କି ଯିବାକେ ଆବଶ୍ୟକ ନାହିଁ। ତୁମ ଟଙ୍କା ଡାବୁ ମିଶା ଖର୍ଚ୍ଚ କରବାକେ ଆବଶ୍ୟକ।
మీరేం చేయాలో తెలుసా?
ତୁମ କାଟ କରବାର ଜାଣିଛ କି ଏ ରାତିକି ତୁମ ଘରେ ଯା ଆଙ୍ଗିଲିମି କରି అబ్బా అయ్యా తండ్రి దేవావళి ଆଜି ମୁଇଁ ସତ ଜାଣି ଆଇଲି
ఈరోజు రాత్రి ఇంట్లోకి వెళ్ళండి, కళ్ళు మూసుకోండి. అయ్యా తండ్రి, దేవా దేవా, ఈరోజు నేను నిజం తెలుసుకున్నాను నాయనా, నా కోసం ఎంత కష్టపడి సృష్టినిచ్చావు కదా నువ్వు,
ମୋର ପାଇଁ ଏତେ କଷ୍ଟ କରି ଏ ସୃଷ୍ଟି ତୁଇ ଦେଲୁ
ఇదిగో నీ కోసం నేను నీతిగా ఉంటానయ్యా,
ଏତେ ମୁଇଁ ତୋର ପାଇଁ ନୀତି ସଙ୍ଗ ଯିବି
ఎప్పటిదాకా ఇన్ని పాపాలు చేశాను కదా,
ଏବେ ତକ ମୁଇଁ ଏତେ ପାପ ମୁଇଁ କରଲି ଏଟା ସବୁ ତୁଇ ମକେ କ୍ଷମା କର ବୋଲି କରି ଗୋଟେ ଖାତା ତମେ ପାଞ୍ଚାରା
ఇవన్నీ క్షమించు ప్రభువా అని ఒక్క మాట అడగండి. ఆయన మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు, ఖచ్చితంగా క్షమిస్తాడు.
ସେ ତୋକେ କ୍ଷମା କରବାକେ ସିଦ୍ଧାନ୍ତ ఖచ్చితంగా ତ କ୍ଷମା କରସି।
కాబట్టి మీ యొక్క పాపాలు క్షమించుకోవాలంటే ఇదే మార్గము,
ସେ ପାଇଁ ତମର ପାପ କେ କ୍ଷମା ମିଲବାର ବୋଲେ ଏଟା ସେ ମାର୍ଗ ଏଟା ବାଟ ଏଟା ଜୀବ ଅଛି ଏଟା ସେ ସତ ବାଟ ଅଛି।
ఇదే జీవము, ఇదే సత్యము. మీకు ఇంత సమయం ఉంది కదా, ఇక్కడ దగ్గరలో ఉన్న చర్చికి ఒక్క గంట వెళ్ళండి.
ଏ ତୁମକେ ଏତେ ସମୟ ଅଛି ତା ଏତି ଲୋକେ ଆଚର ଚର୍ଚିତି ଗୋଟେ ଘଣ୍ଟା ଯା
మన కోసం, మన ఇంట్లో పని కోసం, పని పాటల కోసం ఎన్నో గంటలు పనిచేస్తున్నాం కదా,
ଆମର ଘରର ପାଇଁ ଆମର ପାଇଁ ଆମର ପେଟର ପାଇଁ ଏତେ ପାଇଟ କରବୁ ନା
ఒక్క గంట ఇక్కడ ఇక్కడ ఉన్న సంఘానికి వెళ్ళండి.
ଗୋଟେ ଘଣ୍ଟା ଆଇତେ ଏତେ ଚର୍ଚିତି ତୁମେ ଯା
వెళ్తే అక్కడ మీ పిల్లలకి చెడు మాటలు చెప్పరమ్మా.
ତ ଗଲେ ତୁମର ପିଲାମାନକେ ଛେଡୁ କଥା ନ କହ।
ఇక్కడ కొంతమంది పిల్లలు దారిలో చూస్తుంటే బాధ అనిపించింది.
ଏତି కొంతమంది పిల్లమనకి ବାଟେ ଦେଖିଲା ବେଲେ ବେଶୀ ବାଧା అనిపిస్తుంది।
కొంతమంది కళ్ళు తాగుతున్నారు, చిన్న చిన్న పిల్లలు తాగుతున్నారు, సిగరెట్లు కాలుస్తున్నారు, చెడు వ్యసనాలు మందు తాగుతూ తిరుగుతున్నారు.
ଗୋଟେ ପିଲାମାନଙ୍କୁ ଆଟ ସୁର କାଇଟଲେ ସାନ ସାନ ପିଲାମାନଙ୍କୁ କାଇଟଲେ ସିଗାରେଟ ମନ ପିଟଲେ ସେ ସେ చెడు వ్యసనాలతో ସବୁ କାଇ କରି ବୁଲିଟଲେ।
ఆలోచించండి, మీ పిల్లలకి నీతి మంచి ఎవరు చెప్తారు?
ତମର ପିଲାମାନକେ ଗୋଟେ మంచి నీతి ଏଟା ସେଟା ବୋଲ ବୋଲ କେ କଇ ବାଇ ସ୍କୁଲ ତି କଇ ବାଇ କୋଇ ମିଶ ନ କର କଲେଜ ତି ନ କର ଅଫିସ ତି ନ କର
స్కూల్లో చెప్తారా? ఎక్కడా చెప్పరు. కాలేజీల్లో చెప్పరు, ఆఫీసుల్లో చెప్పరు. మరి నీ పిల్లలు రేపు పొద్దున్న పెద్ద అయిన తర్వాత ఈ చెడు వ్యసనాల్లోకి వెళ్ళకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ଓଇଲେ ତମର ପିଲା ଜିଲା ବଡ ହେଲେ ପୁସିଲୁ ଏ చెడు వ్యసనాంతి నుండి తప్పుకోయబులు కే కోసి ତାଙ୍କର ଫ୍ରେଣ୍ଡ ମାନେ କାଟି କହିତେ ଜାଣିଛି ఒరే ତୋର ଫ୍ରେଣ୍ଡ ହଇତି ନାଇତା ତମର ଆୟା ନାଇତା ତମର ଆବା ନାଇତା
ఇదిగో స్నేహితులు ఏమంటారు తెలుసా? అరే ఇక్కడ మీ అమ్మ లేదు కదా, మీ నాన్న లేడు కదా, ఇక్కడ ఎవ్వడు లేదు కాబట్టి తాగుదాం రారా అంటాడు.
ଏତି ଖେ ମିଶା ନାଇଁ ରେ ଆରେ ସ୍କୁଲ କାୟ ସମ୍ବଲସି ଓଇଲେ ସେ ଚର୍ଚିତି କାଟି କହିତେ ଜାଣିଛି
కానీ ఆ చర్చిలో ఏం చెప్తారు తెలుసా అమ్మా? నువ్వు ఎక్కడున్నా దేవుడు ఉంటాడు, దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు, నువ్వు చేసే ప్రతి తప్పు దేవుడు లెక్క అడుగుతాడు నిన్ను, కాబట్టి జాగ్రత్తగా ఉండమని పిల్లలకి చెప్తారు.
ଓ କୋଇ ରହିଲେ ମିଶା ମହାପ୍ରଭୁ ରହିଛି ମହାପ୍ରଭୁ ତୋକେ ଦେଖତେ ତୁ କରବା ପ୍ରତି ତప్పుକେ ଲେଖା ପଚାରିଛି కాబట్టి జాగ్రత్త ସଙ୍ଗେ ରୋବଲି ପିଲାମାନଙ୍କୁ କହିବାଏ ତେଣୁ ସେ ପିଲାମାନଙ୍କୁ
అప్పుడు పిల్లలు పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించమని నేర్పిస్తారమ్మా.
ପିଲାମାନଙ୍କୁ ଆୟା ବାପାକେ ପ୍ରେମ କର ବୋଲି ଶିଖାଇବେ।
మీరు ఎంతో కష్టపడి రెక్కలు మొక్కలు ఎంత కష్టపడి వాళ్ళ కోసం బ్రతుకుతున్నారు కదా,
ତମ ଆୟା ବାପା ଜିଲ୍ଲା କେତେ କଷ୍ଟ ହୋଇ କରି ତମ ପାଇଟି କରିଥିଲା, କେତେ ଲୋକ ଦେଖସ ନାଇଁ?
మీరు ఎంతమందిని చూడలేదు? మీరు ఎంతమందిని చూడలేదు?
ତମ କେତେ ଲୋକ ଦେଖସ ନାଇଁ?
పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రుల్ని రోడ్డు మీద పడేసిన పిల్లల్ని మీరు చూడలేదా?
ବୋର୍ଡ ହଇଲେ ପୁଜଲେ ପିଲା ଜିଲ୍ଲା ମନ ଆୟା ବକୁ ରୋଡ ତି ଛାଡ଼ିଦେଲା ଲୋକ ଦେଖସ ନାଇଁ?
టాబ్లెట్లకి తిండికి కూడా మా దగ్గర లేవు, బయటకు వెళ్ళిపో అని చెప్పేసిన వాళ్ళు లేరా?
మందు మాత్రకి కౌని కమి సామర్థ్య నాయ బలి କରି ତାଙ୍କୁ ଦୂର କରିଦେଇଲେ।
ఎందుకు అలా జరిగింది?
ଖାଇ ପାଇଁ ସେପରି ଜରୁରୀ କହିଲା।
ఆ పిల్లలకి దేవుడు అంటే భయం చెప్పలేదు చిన్నప్పటి నుంచి.
ସେ ପିଲାମାନକେ దేవుడు ବୋଲେ ଡୋର କୋନଟା ବି କହିଲା ନାଇଁ।
దేవుడు అనే వ్యక్తి ఉన్నాడు, చిన్నప్పుడు నిన్ను తల్లి పాలిచ్చి పెంచి పెద్ద చేసింది కదా నాన్న.
ମହାପ୍ରଭୁ ବୋଲେ ବୋଲେ ଗଛ ତୁ ତୁମର ଆୟା ଆବା ତୁମକେ ପାଇ କରି ବଡ଼ କଲେ ତାଙ୍କ ଏ ହେଇଗଲା ପଶିଲୁ ତୁଷେ କଥା ତାଙ୍କୁ ଦେଖବାର ఆ ବୋଲିକରି ଏ ନୀତି କେମିତି କହିଲା ନାଇଁ।
మరి అలాంటిది వాళ్ళు వయసు అయిపోయిన తర్వాత నువ్వే కదా మరి చూడాలి అని నీతి ఎవరు చెప్పట్లేదు. ఇలాంటి విషయాలు అనేకమైనవి అక్కడ చెప్తారమ్మా.
ఎంత విషయాలు అనేకం ସେ ଚର୍ଚ୍ଚ ଲୋକ କହିବାଇ।
కాబట్టి ఒకసారి వెళ్ళండి.
ସେ ପାଇଁ ତୁମ କାଟ ପଛ ଚର୍ଚ୍ଚ ଯା।
మీ గృహాలలో శాంతి, సమాధానము, నీతి, మంచితనము సమస్తము మీకు దొరుకుతాయమ్మా అక్కడికి వెళ్తే.
ତୁମର ଘରେ ଶାନ୍ତି ସମାଧାନ ନୀତି ବୋଲ ତନ ସମସ୍ତం తీగଲେ ତୁମକେ ଦొరకబోయి।
ఇక్కడ పొలంలోకి వెళ్తే మీకు విత్తనాలు, మొక్కలు ఎలా దొరుకుతాయో
ତୁମ ବେଟାଇ ଗଲେ ଫଦାଇ ଗଲେ ସେ విత్తనాలు ସେ ముంజి ସେ గోసు କେମିତି ମିଳିସି କି ସେ ଚର୍ଚ୍ଚ ଲୋକ ଗଲା ତୁମକେ ଶାନ୍ତି ସମାଧାନ ମିଳିସି।
మీకు అక్కడికి వెళ్తే శాంతి సమాధానం దొరుకుతారు తల్లి. మీరందరూ అక్కడికి వెళ్తారని కోరుకుంటూ,
ତୁମ ସୁପେ ଲୋକ ଚର୍ଚ୍ଚ ଯାଇଛା ବୋଲି ମୁଁ କୋରୁକଏ।
చూడండి, ఈ మాటలు చాలా మంది ఎందుకు చెప్తున్నారని అనుకోవచ్చేమో.
ତୁମ ଏ ଖାତା ଖାଇକେ ଏ ଲୋକ କହିଲା ଏଲି
మీలో ఎవరైనా మీలో ఎవరైనా నాకు డబ్బులు ఇచ్చారా?
କି ତୁମକେ ମୋକେ ଡବୁ ଦେଲାସ କି ତୁମ ଦେଲେ ମିସମ ବେଟି ହମେ ଖାଇକେ ଆମେ ଏ କଥା ସବୁ କହିଲୁ ବୋଲି କରି କହିଲେ।
మీరు ఇచ్చినా మేము తీసుకోము. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నాము తెలుసా? ఈ మాటలు విన్న ఒక భార్యను కొట్టే వ్యక్తి, అయ్యో అయ్యో నా భార్యను కొడితే
ଏ ଖାତା ଶୁଣିଲା ପରେ ଗୋଟେ ମାଇଚିକେ ମାରବା ବ୍ୟକ୍ତି, అయ్యో ମୋର ମାଇଚିକେ ମାରଲେ
మా నీ పేరు
దేవుడు నన్ను శిక్షిస్తాడు కదా
ମହାପ୍ରଭୁ ମୋକେ ଶିକ୍ଷା କରୁଛୁ କଥା
శాంతియా?
అని భయము కలిగి
నువ్వు నువ్వు యోహాను చెల్లివేనా?
ବୋଲି କରି ଡରି
భార్యను ప్రేమించితే,
యోహాను చెల్లివా?
ମାଇଜିକେ କେମିତି ଦେଖବାର କି, କେମିତି ପ୍ରେମ
పిల్లల్ని ప్రేమిస్తే
మా ఊ- మా ఇంటికి వచ్చా గుర్తుందా?
କରବାର କି, ପିଲା ଜିଲା କେମିତି ଦେଖବାର କି,
మా ఇంటికి వచ్చా గుర్తుందా నంది కూడా?
ఎంత సంతోషంగా ఉంటుందో కుటుంబము.
କେତେ ସନ୍ତୋଷ ରୋଷିନି କରେ।
ఇంకోటి ఉందా?
చూడండి, తాగుబోతున్న భర్త తాగుబోతు భర్త ఎక్కడో తాగి పడిపోతే ఇంటికి తీసుకొచ్చే భార్య లేరా మన మధ్య?
ఆహా. ఓకే, సండే స్కూల్కి అప్పుడు వచ్చారులే. మాతో వస్తుంటారు ఇంటికి.
ଦେଖାସୁ ମୁନୁ ସୁର କାଇ କରି ବାଟେ ଡୁଲି ରୁଲେ ମାଇଜି ତେ ଧରି ଆଣିଲା ଲୋକ କେତେ ଲୋକ ନାଇଁ।
అదే నిన్ను కూడా చూశాను నేను, గుర్తుంది.
ఈ మాటలు విని ఆ తాగుడు మానేస్తే
ତ ଏ କଥା ଶୁଣି କରି ସେ ତାଗୁଡୁ ସେ ମୁନୁଷ ମାର ପଇଲେ
పిల్లలంతా పెద్దలు అయిపోయారు.
ఎంత
పిల్లలు చిన్న చిన్న ఉంటారు కదా.
କେତେ ବୋଲ ରହିସି ଗୋରେ।
బాగుంటుందో కుటుంబము. ఇలాగే ఈ మాటలు విని ఎవరైనా దేవుని యందు నమ్మకం వస్తే
పెళ్ళి అయిపోయిందా శాంతికి? శాంతికి పెళ్ళైందా?
ଏ ପରି ସେ କଥା ଶୁଣି କରି ମହାପ୍ରଭୁ ଲଗେ ନାମକମ କେମିତି
యోహాను చెల్లికి ఊర్లో చేసుకుందంట.
వారి కుటుంబంలో సంతోషం చూడాలని వచ్చామమ్మా.
ଆଣିଲେ ତାଙ୍କର ଘର ସନ୍ତୋଷ ଦେଖବାର ବୋଲି କରି ଅଛି।
అందుకోసమే ఇన్ని మాటలు చెప్పాం మీకు.
నువ్వు వాళ్ళ చెల్లివేనా?
ସେ ପାଇଁ ସେ କଥା ଏତେ କାମ କହିଲୁ
మరి ఇక్కడ దగ్గరలో ఉన్న సంఘానికి మీరు అందరూ వెళ్తారని కోరుకుంటూ
చిన్న కూతురా?
ବୋଇଲେ ଏ ସେ ଲଗେ ଆଚର ସଂଗମ ଟି ଚର୍ଚ୍ଚ ତି ସୁମନ
ఆ,
నా నా మాటలు ముగిస్తున్నాను.
ସୁପେଲକ ଜୈସା ବୋଲି କୋରକୟ। ମୋର ଖାତା ମୁଁ ମୁଗିଞ୍ଚ
చెప్పు రక్షణ నాన్న శాంతక్క
మీ అందరి
କରୁ।
చెల్లి చెప్పు.
కోసము, మీ పంటల కోసము, మీ పని పాటల కోసం, అన్నిటి కోసం ప్రార్థన చేస్తున్నాను.
ఆ?
ତମର ବେଦ ବେଟା କୋଟି ସୁବଲ ପାଇଁ ପାଇଟି ପାଇଁ ସୁଭଦ୍ର ପାଇଁ ପାଇଟି ପ୍ରାର୍ଥନା କରଲୁ।
మీరందరూ మీ పని పాటలు ఒక్క రెండు నిమిషాలు ఆపి కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాము.
ତମର ପାଇଟି ମନ ଗୋଟେ ନିମିଷ ମାଫ କରି ଆଙ୍କିଲିମି କରି ଆଙ୍କିଲିମିଲେ ଆମ ପ୍ରାର୍ଥନା କରଲୁ।
ప్రార్థన చేసినప్పుడు మీరు అడగండి, దేవా నాకు సత్యము తెలియజేయవయ్యా, మా కుటుంబాల్ని కాపాడు, మా పిల్లల్ని దీవించు అని అడగండి.
ପ୍ରାର୍ଥନା କଲା ବେଲେ ତମ ପଞ୍ଚ ମହାପ୍ରଭୁ ମୁଖ ଶୋତ ମୁଖ ଜଣାଅ, ଆମର ଗୋର ମନକେ ରକ୍ଷା କର, ଆମର ପିଲା ଝିଲାକେ ଜୀବିତ କର ବୋଲି କରି ତୁଇ ପଞ୍ଚାର।
మీ జీవితంలో గొప్ప మేలులు మీరు చూస్తారు.
ତୁମ ଜୀବିତ
ఆమేన్.
మా జీవితంలో చూసాం కాబట్టి మేము ఇక్కడికి వచ్చి చెప్తున్నాము.
ତମ గొప్ప మేలు ଦେଖ। ଆମର జీవితం ଆମ ଦେଖିଲୁ కాబట్టి।
మేము మేమందరం అలాగ వచ్చిన వాళ్ళమే.
కాచుకోరు. అని సూపలక్ సే పురుష ఐలల
మీ జీవితాల్లో ఈ సంతోషం కావాలని ప్రార్థన చేస్తాం.
తమ జీవితం తీయ సంతోష ఐబర్ పని ప్రార్థన కర.
అందరూ ఒక్క రెండు నిమిషాలు మీ పని పాటలు ఆపి ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకోండి అమ్మా.
కోరే గుబటం రెండు నిమిషాలు తమ పైబిచ్చాడి అంకలిని కొరి
కళ్ళు మూసుకోండి ఒకసారి.
అంకలిమి వాసుకోటంరా.
మహాలోకాలు కలుగజేసిన మా కన్న తండ్రి దేవా తండ్రి, మీ పిల్లల కొరకు తండ్రి నాయన ప్రార్థిస్తున్నామయ్యా. తండ్రి, వారి సత్యమును ఎరుగుటకు సహాయం తెచ్చండి. వారి పాడి పంటలను దీవించండి ప్రభువా. వారి పశు పశుసాగులు తండ్రి నాయన మీరు తండ్రి ఆశీర్వదించండి ప్రభువా. వారి పిల్లల్ని ఆశీర్వదించండి తండ్రి నాయన. తండ్రి, వారి కుటుంబంలో ఎటువంటి చెడు వ్యసనాలు ఉన్నా తండ్రి తొలగించండి ప్రభువా. సత్యాన్ని తెలుసుకోవడానికి సహాయం దయచేయండి ప్రభువా. తండ్రి, మీ యొక్క కృపా కటాక్షములు వారి మీద ఉంచమని వేడుకుంటూ తండ్రి, మెండైన దీవెనలతో వారిని తండ్రి ఆశీర్వదించి ప్రభువా. వారికి తండ్రి సత్యము తండ్రి నాయన ఎరుగుటకు సహాయం దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క చిన్న ప్రార్థన మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ పుణ్యనామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరికీ వందనాలమ్మా, అందరికీ వందనాలు.